అందించేంత వరకు, ఎరువు అందించేంత వరకు రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వాల ఉండే వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వాల ఉండే వైఖరి.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతులకు యూరియా సప్లై చేసేంత వరకు, రైతాంగానికి ఎరువు సప్లై చేసేంత వరకు.
రైతులకు యూరియాని వెంటనే, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వాల ఉండే.
ఖరీఫ్ ప్రారంభమై గత 2-3 మాసాలు అయిపోయింది. కానీ ఎరువులు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో యూరియాను కూడా సప్లై చేయలేకపోతా ఉంది. తద్వారా రైతులు అనేక చోట్ల బారులు తీరారు. వాళ్ళంతా లైన్లలో నిలబడతా ఉన్నారు. ఆఖరికి లైన్లలో రైతులే గొడవ పడతా ఉన్నారు. మరి ప్రభుత్వం వచ్చినటువంటి యూరియాను కూడా బ్లాక్ మార్కెట్లోకి తరలిస్తా ఉంటే అగ్రికల్చర్ అధికార యంత్రాంగం పెద్దగా కదిలినటువంటి పరిస్థితి కనపడ్డంత. అందుకే ఈరోజు సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా కదిరిలో కూడా ఈ యొక్క రైతు మిత్ర ఈ షాప్ ముందర ఆందోళన చేశాం. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా రైతులకు అందాల్సినటువంటి యూరియాను, ఎరువులను సప్లై చేయాలి, నకిలీ విత్తనాలను నివారించాలి, నకిలీ ఎరువులను నివారించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో అయినా సరే రైతు ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తక్షణం మరి యూరియాను, ఎరువులను రైతులకు అందుబాటులో ఉంచాలని, లేకపోతే దశల వారీగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.